కార్తికేయ సినిమాతో పాన్ ఇండియా లెవెల్కి తన క్రేజ్ ఎగబాకింది. మంగళగిరిలో ఎక్కడ ఎప్పుడు ఏ ఈవెంట్ ఉన్నా సరే ఆయన ప్రతిసారి టైం చూసుకొని, కొన్ని సందర్భాల్లో అయితే if I'm not wrong రాగా గారు, షూటింగ్స్ క్యాన్సిల్ చేసుకొని వచ్చిన సందర్భాలు కూడా ఉన్నాయి. Thank you so much అండి, స్పెషల్లీ మంగళగిరి ప్రజల కోసం మీరు ఇస్తున్నటువంటి సపోర్ట్. అండ్ ఈ మంగళగిరి ప్రీమియర్ లీగ్ వన్ మంత్ పాటు జరుగుతుంది. దీని గురించి మీ మాటలు ఒక్క రెండు మాటలు మా కోసం వినిపించవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం sir. Please sir.
Hi guys, ఎలా ఉన్నారు? అందరు హ్యాపీయా? అదే ఇప్పుడే బ్రో చెప్పినట్టు హ్యాపీ డేస్ నుంచి నన్ను చూస్తున్నారు. ఆల్మోస్ట్ 21 ఫిల్మ్స్ చేశాను. అండ్ క్రికెట్ అన్నది మాత్రం ఎప్పుడు నాకు చాలా ఇష్టం. అండ్ నాకు లోకేష్ అన్న గారు కూడా చాలా చాలా ఇష్టం. ఎందుకంటే ఆయనకు చాలా చాలా thanks చెప్పాలి. Because ఈరోజు మన స్టేట్ ఆంధ్రప్రదేశ్ ఎంత అభివృద్ధి చెందుతుంది, ముందుకెళ్తుంది, వరల్డ్ మ్యాప్ మీద ఉంది అంటే డెఫినెట్లీ అది leadership of our CM Chandrababu Naidu గారు అండ్ లోకేష్ అన్న గారు. రీసెంట్గా the business reformer of the year Economic Times వాళ్ళు ఇచ్చారు. అది మామూలు విషయం కాదండి, అది హ్యూజ్ కాంప్లిమెంట్. వేల కోట్ల, లక్షల కోట్ల ఇన్వెస్ట్మెంట్స్ మనకు వస్తున్నాయి. బిలియన్స్ ఆఫ్ డాలర్స్ అంటాం దాన్ని మనం, లైక్ డాలర్స్ పరంగా చూసుకుంటే అది చాలా అరుదుగా అరుదుగా వస్తుంది ఒక స్టేట్కి opportunity, and that is because of great leadership. And అలాగే బ్రాహ్మణి గారు ఉన్నారు. బ్రాహ్మణి గారు is a great woman అండి. Like not just a leader, but even ఆవిడ చేసే సోషల్ సర్వీస్ కానివ్వండి, and she's also been given the award by Economic Times as the most powerful business women. So దానికి కూడా కంగ్రాచులేషన్స్ ఆవిడకి. అండ్ అందరికన్నా ముందు we have to say a very happy birthday guys. కలిసి చెప్దామా బ్రాహ్మణి గారికి? హ్యాపీ బర్త్డే బ్రాహ్మణి గారు.
Happy birthday madam.
So it's a very special day అండి. బ్రాహ్మణి గారు బర్త్డే నుంచి స్టార్ట్ చేసుకొని లోకేష్ అన్న గారి బర్త్డే వరకు ఈ క్రికెట్ మ్యాచెస్ జరగబోతున్నాయి. 128 teams,
128 sir.
128 teams participate అవుతున్నాయి. థౌజండ్స్ ఆఫ్ ప్లేయర్స్ పార్టిసిపేట్ అవుతున్నారు. అలాగే నాకు తెలిసి లక్షలలో కూడా ప్రైజ్ ఉన్నట్టుంది కదా?
Yes.
ఎవరు కొడతారంటారు? ఏ టీం కొడుతుందంటారు? Mangalagiri premier league. సరే చూద్దాం, జనవరి 21కి చూద్దాం. లోకేష్ అన్న గారు బర్త్డే రోజు వారికి ప్రైజ్ ఇద్దాం. So wishing all the teams the best. And sir గారు ఇక్కడ ఉన్నారు. లైక్ ఆల్ the పెద్దలు ఎవరైతే స్టేజ్ మీద ఉన్నారో అందరికీ పేరు పేరు నమస్కారం. అలాగే మీడియా మిత్రులకి, అలాగే మంగళగిరి ప్రజలందరికీ. గైస్, చూస్తుంటే చాలా చాలా ముచ్చటేస్తుంది. డెవలప్మెంట్ కానీ, రోడ్లు కానీ, నీట్నెస్ కానీ, బ్యూటీ కానీ, బిల్డింగ్స్ కానీ, కంపెనీస్ కానీ, ఇవన్నీ చూస్తుంటే చాలా హార్ట్ఫుల్గా ఉంది. మాకు లోకేష్ అన్న గారు ఒక అవకాశం ఇచ్చారు. మా మామయ్య గారు, మా ఫ్యామిలీ చీరాల నుంచి పోటీ చేసి గెలిచాము. అక్కడ కూడా సపోర్ట్ ఫ్రమ్ ఎవ్రీబడితో we're able to do good for the public. So this is all credit to the wonderful TDP party and Janasena party who supporting us always. So love you guys. Match చూడడానికి రెడీయా మీరు?
నేను ready. Thank you so much, thank you so much guys, thank you.
Thank you Nikhil గారు, thank you very much. And మేము మంగళగిరి నియోజకవర్గం అందరి తరపు నుంచి మీ స్వయంభూ సినిమాకి మేమందరం గుడ్ లక్ చెప్తున్నాం sir. Thank you very much. Next 2026లో స్వయంభూ రాబోతుంది. కార్తికేయ 2 ఎలాగైతే హిట్ అయిందో స్వయంభూ కూడా అలాగే హిట్ అవ్వాలని మనందరం గట్టిగా విష్ చేద్దాం. గట్టిగా ఒక్కసారి నిఖిల్ గారికి మీరందరూ క్లాప్ చేయాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. Thank you very much. And 2 cricket teams ఈ రోజు ఆడబోతున్న క్రికెట్ టీమ్స్ ఎవరైతే ఉన్నారో Penumuli cricketers and Indiranagar warriors, 2 players, రెండు క్రికెట్ టీమ్స్ వాళ్ళు గ్రౌండ్లోకి రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. సో మ్యాచ్ కాసేపట్లో స్టార్ట్ అవుతుంది. 2 క్రికెట్ టీమ్స్ గ్రౌండ్లోకి రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. అండ్ అలాగే అంపైర్స్ని రిక్వెస్ట్ చేస్తున్నాం అండి, match as soon as possible start చేస్తుందిగా request చేస్తున్నాం. అంపైర్స్ ప్లీజ్ మ్యాచ్ని త్వరగా స్టార్ట్ చేయాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. అండ్ మీన్ వైల్ మనతో పాటు ఈరోజు చీఫ్ గెస్ట్ రాజ్యసభ సభ్యులు సానా సతీష్ బాబు గారు ఉన్నారు. సార్ని ఈ మంగళగిరి ప్రీమియర్ లీగ్ని ఉద్దేశించి మాట్లాడాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. Please sir.
Thank you. మొదటిసారి నేను మంగళగిరిలో ఈ క్రికెట్ టోర్నమెంట్కి అటెండ్ అవటం చాలా సంతోషంగా ఉంది. ఈ మంగళగిరి క్రికెట్ టోర్నమెంట్ 4-5 సంవత్సరాల నుంచి జరుగుతుంటే మీరు ఇదేదో ఒక క్రికెట్ వేడుక, లేకపోతే మనం అందరం సరదాగా పోటీ పడుతున్నాం ఈ విధంగా అనుకుంటున్నారు. కానీ లోకేష్ గారి యొక్క కృషి ఈ 4 సంవత్సరాలు చేసిన తర్వాత ఈ మంగళగిరిలో క్రీడలను ఎలా ముందుకు తీసుకెళ్లాలన్న ఆలోచనతో ఇది చేశారు. దీని ప్రతిఫలంగానే మంగళగిరి నుంచి ఆంధ్రప్రదేశ్ టీంలో ఒక కేపీ సాయి రాహుల్ అని మీ మంగళగిరి నుంచి, అలాగే ఒక అమ్మాయి కూడా పావని అని చెప్పి మీ మంగళగిరి నుంచి ఆంధ్ర టీంలో ఆడుతున్నారు. 175 కాన్స్టిట్యున్సీల్లో 15 మందికే ఛాన్స్ వస్తుంది. ఆ 15 మందిలో మంగళగిరిలో వీళ్ళు ప్రతిభ వలన వచ్చారు. ఎప్పుడు కూడా లోకేష్ గారు వీళ్ళు ఎలా ఆడుతున్నారని మాకు చెప్పలే, మేము ప్రతిభ వలన వచ్చిన వాళ్ళనే మేము సెలెక్ట్ చేస్తాం. ఇది ఈ టోర్నమెంట్లు జరగటం వలన కొత్త ప్రతిభ బయటకు వస్తుందని, ఈ కృషి అంతా లోకేష్ గారికి చెందుతుందని తెలియజేస్తాం. ఇటువంటి టోర్నమెంట్లు ప్రతి అన్ని చోట్ల చేయాలని మేము ట్రై చేస్తాం. ఇది మాకు స్ఫూర్తిగా అనిపిస్తుంది. Thank you very much.
Thank you sir, thank you very much sir, thanks a lot అండి. మీరు చెప్పినట్టుగా మంగళగిరిలో ఉన్నటువంటి ప్రతి మారుమూల ప్రాంతంలో ఉన్నటువంటి ఆణిముత్యాలందరినీ వెలికి తీయడానికి ఇలాంటి వేదికలు ఉపయోగపడుతున్నాయి సార్. ఇది సీజన్ 4. ఈ సీజన్ 4 కాదు, కొన్ని సంవత్సరాల పాటు ఇది ఖచ్చితంగా జరుగుతుంది. మంగళగిరిలో ప్రతి మారుమూల ఉన్నటువంటి ప్రతి ఒక్క టాలెంట్ని కూడా ఎంకరేజ్ చేయడానికి ఇలాంటి వేదికలు ఉపయోగపడతాయి. ఈ ఉద్దేశంతో ఈ క్రికెట్ లీగ్ని, మంగళగిరి ప్రీమియర్ లీగ్ని స్టార్ట్ చేయడం జరుగుతుంది. సో I'm requesting అంపైర్స్ని మ్యాచ్ start చేయాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. ఈరోజు పెనుమూలి వారియర్స్ అండ్ ఇందిరానగర్ క్రికెటర్స్ మధ్య మ్యాచ్ జరగబోతుంది. Yes, I'm requesting all of you please ఇక్కడికి వచ్చినందుకు మీ అందరికీ thank you. Galleries ఉన్నాయి, గ్యాలరీస్లో కూర్చోండి. అలాగే మ్యాచ్ని లైవ్గా మనం గోపీ టీవీలో చూడొచ్చు, యూట్యూబ్ ఛానల్ గోపీ టీవీ. మీ ఇంట్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి చెప్పండి. అండ్ ఆల్ the players మీరు కూడా మీ ఫ్యామిలీ మెంబర్స్కి చెప్పండి, మీ పర్ఫార్మెన్సెస్ అన్ని కూడా గోపీ టీవీలో లైవ్లో చూడమని చెప్పండి.
ప్లీజ్ అండి, మీరందరినీ గ్యాలరీలో కూర్చోవాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. మేడం అండ్ మిగతా గెస్టులందరూ ఇక్కడే ఉంటారు, మ్యాచ్ అంతా చూస్తారు. సో ప్లీజ్ మీరందరూ మీ సీట్స్లో కూర్చోండి, ఎండలో ఉన్నారు అందుకనే చెప్తున్నాం. ప్లీజ్ అండి, ఇటుపక్క ఒక గ్యాలరీ, ఇటువైపు ఒక గ్యాలరీ, స్టేజ్కి టూ సైడ్స్ గ్యాలరీస్ ఉన్నాయి. ప్లీజ్ అండి, అందరూ గ్యాలరీస్లో కూర్చొని మ్యాచ్ని లైవ్ చూడాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. పెనుమూలి అండ్ ఇందిరానగర్ మధ్య ఈరోజు జరుగుతున్న మ్యాచ్లో ఎవరు గెలుస్తారో తెలియాలి అని అంటే ఇంకా సేపట్లో మనకి తెలుస్తుంది ఆ result. So Mangalagiri Premier League season 4 ఈరోజు ఇక్కడ December 21 గ్రాండ్గా స్టార్ట్ అవుతుంది మరి కాసేపట్లో. అండ్ అలాగే జనవరి 21 వరకు జరుగుతాయి ఈ మ్యాచెస్. క్రికెట్ పండగ అని చెప్పొచ్చు, ఇండియాస్ లార్జెస్ట్ క్రికెట్ టోర్నమెంట్, అతిపెద్ద క్రికెట్ పండుగ ఇది. సో ఈ పండుగలో మంగళగిరి నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ భాగమవుతున్నారు. We are very very glad. ప్రతి ఒక్క యాక్టివిటీ మంగళగిరిలో ఏది మొదలు పెట్టినా, అసలు మన లోకేష్ గారైతే ఎక్కడ ఏది జరగాలని ఒక ప్లాన్ వచ్చిన ముందు మంగళగిరిలో ఎందుకు పెట్టకూడదు అనేటువంటి మాట తీసుకొస్తారు. మంగళగిరికి ఆయన ఇచ్చేటువంటి స్పెషల్ హోదా అది. మంగళగిరి ప్రజలు ఆయన్ని అలా గుండెలో పెట్టుకున్నారని చెప్పచ్చు. మనందరికీ తెలుసు, most powerful business women, powerful women in business. ఈ మధ్య మేడం అవార్డు తీసుకున్నారు. ఫ్యామిలీలో అందరికీ అవార్డ్స్ ఉన్నాయి. ప్రపంచవ్యాప్తంగా రికగ్నిషన్ తెచ్చుకునే యాక్టివిటీలో నారా కుటుంబం ఉంటే మంగళగిరి నియోజకవర్గాన్ని ప్రపంచవ్యాప్తం చేయటానికి నారా లోకేష్ గారు అహర్నిశలు కృషి చేస్తున్నారని చెప్పడానికి ఎలాంటి సందేహం లేదు. కాసేపట్లో మ్యాచ్ ఆల్రెడీ స్టార్ట్ అవుతుంది. టూ టీమ్స్ రెడీగా ఉన్నాయి. గోపి టీవీలో లైవ్ చూడండి. అండ్ ఈ ఈవెంట్ని మనకి ఈరోజు స్పాన్సర్ చేస్తున్నారు స్పెషల్లీ 10 lakh కంటే ఎక్కువ, 10 లక్షల కంటే ఎక్కువ క్యాష్ ప్రైజెస్ ఉన్నాయండి. సో ఈసారి క్రికెట్ టీమ్స్కి బొనాన్జా అని చెప్పొచ్చు. మంగళగిరిలో జరుగుతున్న ఈ అతిపెద్ద క్రికెట్ పండుగలో పార్టిసిపేట్ చేస్తున్న 128 క్రికెట్ టీమ్స్కి అవకాశం ఉంది క్యాష్ ప్రైజెస్ని గెలుచుకునే అవకాశం. ముఖ్యంగా ఫస్ట్ ప్రైజ్, ఈ టోర్నమెంట్లో ఎవరైతే గెలుస్తారో ఫస్ట్ ప్రైజ్ మనకి 3 లక్షల రూపాయల క్యాష్ ప్రైజ్ అన్నమాట. దీన్ని మనకి అందిస్తున్నారు మంగళాద్రి డెవలపర్స్. అలాగే సెకండ్ ప్రైజ్ 2 లక్షల రూపాయల క్యాష్ ప్రైజ్ మంగళగిరి నియోజకవర్గ తెలుగు మహిళా ప్రధాన కార్యదర్శి మంచికలపూడి వైష్ణవ్ గారు ఇస్తున్నారు. అలాగే తృతీయ బహుమతి థర్డ్ ప్రైజ్ కింద 1,00,000 రూపాయల క్యాష్ ప్రైజ్ వెలగపూడి కిషోర్ గారు స్పాన్సర్ చేస్తున్నారు. అలాగే ప్రతి మ్యాచ్లో మ్యాన్ ఆఫ్ the match 3,000 రూపాయల క్యాష్ ప్రైజ్ మొత్తంగా Mangalagiri market yard chairman Javadi Kiran Chand గారు స్పాన్సర్ చేస్తున్నారు. సో ఇలా ప్రతి ఒక్కరూ స్పాన్సర్ చేస్తున్నటువంటి అందరికీ కూడా thank you very much. Gopi టీవీలో యూట్యూబ్ ఛానల్లో లైవ్ చూడాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. Thank you.
వెళ్ళాడు, అక్కడికి వెళ్ళాడని చెప్పండి.